హలో అండి, అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ ఉగాది పర్వదిన శుభాకాంక్షలు. శ్రీ విశ్వాసనామ సంవత్సరం ఉత్తరాయణం, వసంత ఋతువు, చైత్రమాసం, శుక్లపక్షం, పాడ్యమి, ఈరోజు ఆదివారం. అందరికీ కూడా ఉగాది పర్వదినం, నూతన సంవత్సర శుభాకాంక్షలు. విశ్వాసనామ సంవత్సరం మనకి సనాతన ధర్మంలో అరవై సంవత్సరాలు నామకరణాలు ఉంటాయి. ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్క నామధేయం, అలా అరవై నామధేయాలు ఉంటాయి. అందులో శ్రీ విశ్వాసనామ సంవత్సరం విశేషంగా ముప్పై తొమ్మిదవ నామధేయంగా ఉంటుంది. ఇది విశేషంగా బ్రహ్మ, విష్ణు, రుద్ర అంటూ మూడు భాగాలుగా విభజించారు. అనగా ఈ ఒక అరవై సంవత్సరాలని మూడు భాగాలుగా చేస్తే ముందుగా వచ్చే ఇరవై సంవత్సరాలకి బ్రహ్మాధిపతి, మధ్యలో వచ్చే ఇరవై సంవత్సరాలకి విష్ణు అధిపతి, ఇక మూడో భాగంలో వచ్చే ఇరవై సంవత్సరాలకి శివాధిపతి. ఇప్పుడు ఈ మధ్య భాగంలో ముప్పై తొమ్మిదవ స్థానంలో ఉంటుంది ఈ సంవత్సరం. దీనికి విష్ణు కూడా అధిపతినే. అయితే ఇక్కడ జ్యోతిష్య శాస్త్రంలో ప్రతి ఒక్క సంవత్సరానికి కూడా ప్రత్యేకమైనటువంటి అధిపతులు, ప్రత్యేకమైన రాజ మంత్రి గ్రహాల ఆధీనంలో చూస్తాం. కాబట్టి మనము గ్రహాల రీత్యా వర్ణించేదైతే ఈ ఒక ఏదైతే విశ్వాసనామ సంవత్సరం ఏదైతే ఆదివారం వచ్చిందో ఆదివారం ఈ సంవత్సరానికి అధిపతి సూర్యుడు. కాబట్టి ఈ సంవత్సరానికి సూర్యుని మహారాజుగా తీసుకుంటాం. అయితే విశ్వాసనామ సంవత్సరానికి అధిపతి ఎవరు అంటే రాహువు. దీన్ని కూడా మనం ప్రతి మొదటి సంవత్సరం ఏదైతే ఉంటుందో ఆ మొదటి దానికి బ్రహ్మ, రెండవ దానికి విష్ణు, మూడో సంవత్సరానికి శివ, తర్వాత సూర్య, చంద్ర, మంగళ, బుధ, గురు, శుక్ర, శని, రాహు, కేతు, మళ్ళీ బ్రహ్మ, విష్ణు, మహేశ్వర, సూర్య, చంద్ర, మంగళ, ఇలా అరవై సంవత్సరాల దాకా కూడా ప్రతి ఒక్క దాన్ని కూడా మనకి ఒక నామధేయం పెట్టి దాని గురించి మాట్లాడుతూ ఉంటాం. అయితే ఈ సంవత్సరం రాహువు ఈ సంవత్సరానికి కానీ విష్ణు ఆధీనంలో ఉంటుంది. ఈ నక్షత్రం ఈ సంవత్సరానికి అధిపతి సూర్యుడు. కాబట్టి ఇక ఈ సంవత్సరంలో ముందుగా మనకి ఈ నవనాయకులు అంటే పశునాయకుడు, దశనాయకత్వాన్ని పంచాంగంలో విస్తారంగా వివరంగా మనకి అందిస్తూ అదే విధానంగా ఈ సంవత్సరంలో లాభము, నష్టాలు, సుఖదుఖాలు ఎటువంటి ప్రభావం ఉంటుంది మరియు గ్రహాలు ఏ సమయంలో ఏ స్థానంలో ఉంటూ మనకి ప్రపంచం పైన ఎలాంటి ప్రభావం చూపిస్తుంది అనేది ఈ పంచాంగ శ్రవణ కార్యక్రమంలో మనం విశేషంగా మన అనాది కాలం నుండి ఈ విచారాలని తెలుసుకుంటూ విషయాల గురించి అవగాహన పెంచుకుంటూ ఏ సమయంలో మనం ఎలా ఉండాలి, ఎటువంటి ధాన్యాన్ని మనం వృద్ధి చేసుకోవాలి, గోవులు ఎలా ఉంటాయి, మనుషుల తత్వం ఎలా ఉంటుంది, ప్రకృతి తత్వం ఎలా ఉంటుంది అని తెలుసుకుని దానికి ముందుగా మనమంతా కూడా సిద్ధం చేసుకోవాలి అంటే ఎలా జీవించాలి అనే దాన్ని ఈ పంచాంగ శ్రవణం తెలియజేస్తుంది. దీన్ని ఈ విషయాన్ని మొత్తం కూడా శ్రవణించే కార్యక్రమానికి పంచాంగ శ్రవణం అన్నారు. పంచాంగం అంటే ఐదు అంగాలు అని. ఈ ఐదు అంగాలలో మనకి వారము, తిథి, నక్షత్రం, యోగ, కర్ణం వీటిని ఆధారంగా తీసుకుంటూ ఈ సంవత్సరం ప్రపంచంపై ఆర్థికత ఎలా ఉంటుంది, నష్టాలు ఏమైనా ఉంటాయా, ప్రపంచంపై ప్రకృతి వికోపాలు ఉంటాయా, గ్రహణాలు ఉంటాయా, సూర్యచంద్రాది స్థానాలు ఎలా ఉన్నాయి, వీటన్నింటినీ గురించి అవగాహన తెలుసుకుంటూ ముందుగా ఈ పంచాంగ శ్రవణంలో నవనాయకులు మరియు ఉపనాయకులు, పశునాయకుడు గురించి తెలుసుకుందాం. ప్రకృతి ఎలా ఉండబోతుందో మనకి ఈ నవనాయకుల గురించి తెలుసుకుంటే అర్థమవుతుంది. నవ అంటే తొమ్మిది. ఈ తొమ్మిది నాయకులు ప్రకృతిపై ఏం చూపిస్తారు అంటే, ఈ నవనాయకులు అంటే నవగ్రహాలు తొమ్మిది కాబట్టి వాళ్ళని నాయకులుగా తీసుకుంటూ ప్రకృతిని దశమ భాగంగా తీసుకుంటూ ఏ ఏ విషయాలపైన ఎవరెవరు ఈ తొమ్మిది నాయకుల్లో ఏ దాన్ని ఎవరు పాలిస్తారు అనే దాన్ని బట్టి ప్రపంచంపై ఎలా ఉండబోతుందో మనము తెలుసుకోవచ్చు. ఈరోజు విశేషమైనటువంటి రోజు. మన సనాతన ధర్మంలో మనం ప్రతి ఉగాదిని నవవసంతంగా ఆచరిస్తూ జరుపుకుంటుంటాం. అరవై సంవత్సరాల తదుపరి మళ్ళీ మొదటి నుండి ప్రారంభమవుతూ ఉంటుంది. అదే విధానంగా ఈ అరవై సంవత్సరాలలో ప్రతి సంవత్సరానికి తనదైనటువంటి నామము, తనదైనటువంటి ప్రత్యేకత ఇవన్నీ ఉంటాయి. అయితే ఈరోజు విశ్వాసనామ సంవత్సరంలో ఆదివారం సూర్యోదయం అయింది కాబట్టి ఈ సంవత్సరానికి రాజు అంటే నాయకత్వం స్వీకరించేవాడు ఏంటంటే సూర్యభగవానుడు. సూర్యుడు మనకి పితామహుడు, సూర్యుడు మనకి మిత్రుడు, అందుకే మిత్రాయ నమః అంటూ ఉంటాం. సూర్యుడు మనకి వెలుగుని అందిస్తూ ఉంటారు. సూర్యకిరణాలు భూమిపై తాకకపోతే సృష్టి అనేది ఉండదు. అటువంటి సూర్యుడే ఈ సంవత్సరానికి నాయకత్వం వహిస్తారు. అంటే ఈ సంవత్సరం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ముందుగా రాజు సూర్యుడు, మంత్రి చంద్రుడు, సేనాధిపతి రవి, సైన్యాధిపతి గురువుగా, ధాన్యాధిపతి కుజుడు, అర్ఘాధిపతి రవి, మేఘాధిపతి సూర్యుడు, రసాధిపతి శని, నీరసాధిపతి ఇక బుధుడు, పశునాయకుడు యముడు. అయితే ఈ ఒక దశమ భాగంలో ప్రతి ఒక్క స్థానానికి ఒక నాయకత్వం ఉంటుంది, అంటే ఒక మంత్రివర్గం. ఇక మనం ఒక్కొక్కరికి ఒక్కోటి ఎలా అందిస్తామో అలాగే నవగ్రహాలలో వీళ్ళందరూ కూడా ప్రతి వర్గానికి వస్తారు. రాజు రవై ఉంటాడు. రాజు ఈ సంవత్సరంలో సూర్యుడు అవ్వడం వలన ప్రకృతిలో శాఖోత్పత్తి అధికంగా ఉంటుంది. అంటే ఎండలు ఎక్కువగా ఉంటాయి మరియు అగ్ని ప్రమాదాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఈ కాడు చిచ్చు అంటూ ఉంటాం, అంటే ఫైర్ యాక్సిడెంట్స్ ఇటువంటివి అధికంగా జరుగుతూ ఉంటాయి. మరియు రాజులకి కోపంగా ఉంటుంది కాబట్టి వాళ్ళ వల్ల ఇతరుల రాజ్యాలపైన క్రోధాన్ని కూడా చూపిస్తూ ఉంటారు. రాజులకి ఆవేశం అధికంగా ఉంటుంది.
ప్రకృతిలో శాఖం అధికంగా ఉంటుంది కాబట్టి నీటి కరువు ఎక్కువగా ఏర్పడుతుంది. నీటికి కరువు ఈ విధానంగా సూర్యుడు ప్రపంచంపై ప్రభావం చూపిస్తూ ఉంటే, ఇక చంద్రుడు మంత్రి పదవిని స్వీకరించారు. సూర్యుని ప్రభావం వలనే చంద్రుడు ఉంటాడు కాబట్టి చంద్రుడు జలతత్వం, వర్షాలైతే అధికంగా ఇవ్వాలి అనుకుంటాడు చంద్రుడు. కానీ సూర్యుని ప్రభావం వల్ల వర్షాలు కొన్ని చోట్ల అతివృష్టి ఉంటుంది, కొన్ని చోట్ల అనావృష్టి ఉంటుంది. ఈ సంవత్సరంలో వర్షాన్ని మనం మూడు భాగాలుగా తీసుకుంటే టెన్ పర్సెంట్ వర్షపు నీటిని తీసుకున్నప్పుడు దాన్ని మూడు భాగాలుగా విభజించారు. అంటే పది శాతం వర్షాన్ని తీసుకుంటే అందులో ఆరు శాతం సముద్రాలపై వర్షాలు ఉంటాయి. ఇక రెండు శాతం పర్వతాలపై వర్షాలు ఉంటే ఇక రెండు శాతం భూమిపై ఉంటుంది. ఈ సంవత్సరంలో ఎడారులపైన కూడా వర్షాలు కురుస్తాయి అనేది ఉంది. మరియు వర్షాలు ఈ సంవత్సరంలో ఎలా ఉంటుందంటే కాలక్రమేణా వర్షాలు ఉండవు. మనం ప్రతి సంవత్సరంలో వర్షాకాలంలో వర్షాలు ఉంటాయి, ఎండాకాలంలో ఎండ ఉంటుంది. ఈ సంవత్సరంలో వర్షాకాలంలో వర్షం క్షీణిస్తుంది. అతివృష్టి, అనావృష్టి రెండూ కనబడతాయి. అంటే పోస్ట్పోన్ అవ్వడం లేదు అంటే ఆ వర్షం ముందుగానే వర్షాలు అధికంగా అయిపోవడం, ఇక వర్షాలు ఆగిపోతాయి. ఆ సమయంలో అధిక వర్షం రావడం, ఇలా కాలానుసారంగా వర్షాలు ఉండవన్నమాట. కాలానికి విరుద్ధంగా వర్షాలు ఉంటాయి. చంద్రుడు చంద్రుడి ప్రభావం అధికంగా ఉంది కాబట్టి మనకి ఈ ఒక ఏదైతే ప్రకృతి పచ్చదనం ఉంటుందో అది సమృద్ధిగా ఉంటుందనేది చంద్రుడు చూపిస్తున్నాడు. ఇక విశేషంగా రవి సేనాధిపతి. రవి ప్రకృతిని రక్షించేవాడు. మనకి ఒక సైన్యాన్ని ముందుకు తీసుకెళ్తే ఒక సేనాధిపతి ఉంటాడు కదా రాజు దగ్గర, అలా సేనాధిపతి కూడా సూర్యుడే. అంటే రాజు రాజు ఇలా వేరే రాజ్యాలపైన కూడా ఎక్కువ ప్రభావం చూపించి ఆ రాజుల్లో ద్వేషాలని పెంచుకుంటూ ఉంటారు. దాని వలన ప్రజలు కూడా మానసికంగా క్షోభ అనుభవించే పరిస్థితులు వస్తాయి. ప్రజలు అనుకున్నట్లు రాజులు ఉండరు. వాళ్ళు మనస్పర్ధలు అధికంగా వచ్చి వాళ్ళకు వాళ్ళే ద్వేషం చేసుకుంటూ దీన్ని ప్రజలపై ప్రభావం చూపించే యోగం ఉంటుంది. అందువలన కాస్త జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. మన కష్టాన్ని మనం నమ్ముకొని ముందుకు వెళ్తూ ఉండాలి. మరియు ప్రపంచం గురించి మంచితనాన్ని, మంచి విషయాన్ని మనం ఎన్నిక చేసుకుంటూ దీన్ని మార్చడానికి ప్రయత్నించాలి. ఇక విశేషంగా ఇక సస్యాధిపతి గురువు ప్రకృతిలో ఏదైతే సస్యము అంటామో అంటే పైరు, పచ్చరికం, వ్యవసాయం ఇటువంటివన్నింటివి కూడా గురువు కాబట్టి వ్యవసాయ రంగంలో ఉన్నవారికి వ్యవసాయ ఉత్పన్నాలు, వ్యవసాయానికి సంబంధించిన వాటికి అధిక సృష్టి ఉంటుంది. అంటే గురువు కాపాడుకుంటాడు. సంవత్సరంలో రోగాలు అటువంటివి ఉండవు. కానీ ఉత్పాదన అధికంగా అవుతుంది. అయితే కొన్ని దేశపు అంటే అంటే విశేషంగా కొంకణ మరియు మగధ ఇలాంటి దేశాలు ఏవైతే ఉంటాయి కదా, సముద్ర తీరం, వాటర్, గోవా మరియు మన ఆంధ్రప్రదేశ్లో చూసేదైతే ఏదైతే సముద్ర తీరం కోస్టల్ ఏరియా ఏదైతే ఉంటుందో అటువంటి జనాలకి అటువంటి స్థానంలో మనకి ఒక అల్ప సృష్టి అని ఉంటుంది. మరియు బీహార్ లాంటి చుట్టుపక్కల అంటే ఎడారి ప్రాంతాలు, అక్కడ వేడి అధికంగా ఉంటుంది. అటువంటి చోట అల్ప సృష్టి అవ్వడం వలన అక్కడ ఆహార పదార్థాలకి ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. ఆ అన్ని వ్యాపారాలు అటువంటి కోస్టల్ ప్రదేశం మరియు బీహార్ కంట్రీస్లో దారిద్ర్యం ఆవిర్భవిస్తుంది. అందువలన అక్కడ ప్రజలు ఇబ్బందుల్లో పడి ఇతర రాష్ట్రాల సహకారాన్ని పొందే పరిస్థితులు కూడా ఏర్పడతాయి అనేది చూపిస్తుంది. ఈ ఒక విశేషంగా గురు సస్యాధిపతి అయితే రైతులు ఎక్కడ అధికంగా నది నీరును ఉపయోగం చేసుకుని, చెరువు నీరుని ఉపయోగం చేసుకుని వ్యవసాయం చేసుకుంటూ ఉంటారో అక్కడ వాళ్ళకి ఎటువంటి నష్టాలు లేకుండా చాలా అభివృద్ధి ఉంటుంది అనేది ఇది. వ్యవసాయం పైన, ప్రకృతి పైన, మెడికల్ పైన, ప్లాంట్స్ పైన, ఆయుర్వేదం పైన వీటన్నింటికీ కూడా గురు ప్రభావం ఉంటుంది. అవి బాగా వృద్ధి చెందుతాయి. ఇక విశేషంగా ధాన్యాధిపతి కుజుడు. ధాన్యానికి అధిపతి మనం ఏదైతే పండుతామో దాన్ని తీసి స్టాప్ చేయడం, వీటన్నింటికీ కూడా ఇంట్లో పెట్టుకోవడం, వీటికి అధిపతులు కుజుడు అవ్వడం వలన ధాన్యాలు, ఎర్రటి ధాన్యాలు బాగా పండుతాయి. వాటి విలువలు కూడా బాగా పెరుగుతాయి. మరియు ఎర్రటి భూమిలో ఏదైతే మనం పండిస్తామో దానికి విలువ అంటే రేట్ ఎక్కువ ఉంటుంది. ఎర్రని భూమిలో మీరు ఏం పండించినా అది కూరగాయలు కావచ్చు, ధన దవస ధాన్యాలు కావచ్చు, ఏది పండించినా దానికి ప్రకృతిలో అంటే ప్ర ప్రపంచంలో ఈ సంవత్సరం విలువలు పెరుగుతాయి, బాగా రేట్ వస్తుందన్నమాట. దాని వలన రైతులు మంచి డబ్బులు సంపాదించుకోవచ్చు అనే దాన్ని విశేషంగా కుజుడు చూపిస్తున్నాడు. తర్వాత అర్ఘాధిపతి, దీనికి కూడా విశేషంగా సూర్యుడే అధిపతి అయ్యాడు. దీనికి అధిపతి కూడా సూర్యుడే. కాబట్టి సూర్యుడు అర్ఘాధిపతి అవ్వడం వలన విశేషంగా మనకి ఎలా ఉంటుంది అంటే ఈ ప్రకృతిలో వర్షాలు మరియు నీటి పదార్థాలు మరియు నీళ్లల్లో పెరిగే ఏదైతే ఉంటాయో ఆ నీళ్ల నుండి అధికంగా నీళ్ళని ఉపయోగం చేసుకునే పంటలు ఈ ఒక వరి పంట కావచ్చు, గోధుమ పంట కావచ్చు, చెరుకు పంట కావచ్చు, ఇటువంటి వాటిపైన కాస్త దీని ప్రభావం అధికంగా ఉంటుంది. దీని వలన కాస్త మనకి నీటి సాగు సరిపోక కాస్త ఇబ్బందులు పడేది చూపిస్తూ ఉంది. ఎందుకంటే ఇవన్నీ కూడా నీటి వల్లనే భూమిలోనే పెరుగుతాయి కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇక రెండోది, ఈ ఒక అర్ఘాధిపతి బాగా గమనించాలి. మనం అర్ఘాధిపతి రవి అవ్వడం వలన జనాలలో కూడా క్రోధం పెరుగుతూ ఉంటుంది. తర్వాత వైరవ్యం పెరుగుతూ ఉంటుంది. అంటే ఆ కులాలు కులాలే కొట్టుకోవడం, ఊర్లు ఊర్లు కొట్టుకోవడం, వాళ్ళల్లో వాళ్ళే ఏదో ఒక కార్యక్రమాల్ని లేదా వాళ్ళ పనుల్లో మనకి విరుద్ధంగా ఉన్నవారు, లేదంటే నేను నాకు ఈ సంవత్సరంలో చాలా నష్టాన్ని అనుభవిస్తున్నాను, లేదా వేరే ఇంకేదో నాకు సమస్య జరుగుతుంది, ఇటువంటి విషయాలలో కాస్త అర్ఘాధిపతి సూర్యుడు అవడం వలన ఇటువంటి విషయాల వలన జనాలు కాస్త క్రోధం చెందుతూ ఉంటారు అనేదాన్ని ఇక్కడ చూపిస్తుంది.
ఇక విశేషంగా మేఘాధిపతి సూర్యుడు. సూర్యుడే మేఘాధిపతి. మేఘాధిపతి సూర్యుడు అవ్వడం వలన మనకి ఇక్కడ ఏమవుతుంది అంటే మేఘాలు అధికంగా ఉత్పత్తి అయి మేఘాల నుండి వర్షాలు వస్తాయి. కానీ సూర్యుడే మేఘాధిపతి అవ్వడం వలన గాలి అధికంగా ఉంటుంది. ఈ సంవత్సరంలో దీని వలన మేఘాలు చెదిరిపోతూ ఉంటాయి. మనం ఎక్కడైతే వర్షాలు కావాలంటామో అక్కడ వర్షాలు తగ్గిపోతూ సముద్రాలపై వర్షాలు కురిసే ప్రభావం అధికంగా ఉంటుంది. దీన్ని కాస్త మనం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఇక విశేషంగా రసాధిపతి శని. రసాధిపతి అంటే లిక్విడ్స్. మనం ఏదైతే జల ఉత్పన్నాలు, లిక్విడ్ సాల్, పెట్రోలియం కావచ్చు, ఇలా వీటన్నింటికి కూడా లిక్విడ్గా ఉపయోగించే అన్నిటికీ కూడా శనినే అధిపతి. అందువలన ఈ సంవత్సరంలో విశేషంగా వీటి నుండి ఉత్పత్తి అయ్యేవి కావచ్చు, వీటి నుండి ఏదైతే మనం ఉత్పత్తి చేస్తూ ఉంటామో వాటి వాటి ప్రభావం క్షీణిస్తుంది. అంటే పెట్రోలియం ఉత్పత్తి అధికంగా దొరకదు కాబట్టి రేట్ పెరుగుతూ ఉంటుంది, గ్యాస్ రేట్ పెరుగుతూ ఉంటుంది. మరియు వీటిని ఉపయోగం చేసుకుని ఏవైతే పదార్థాలు మనం తయారు చేస్తామో వాటి విలువలు పెరుగుతాయి అనే దాన్ని చూపిస్తూ ఉంది. ఇక తర్వాత నీరసాధిపతి చూడండి. రసాధిపతి జలతత్వం, నీరసాధిపతి వాయుతత్వాన్ని చూపిస్తుంది. అంటే దీనికి నీరసాధిపతి వచ్చి బుధుడు ఉంటాడు. వాయుతత్వం అతను కూడా బుధుడే కదా. అంటే కర్పూరం, శ్రీగంధం ఇవన్నీ కూడా రేట్లు పెరుగుతాయి. సిల్వర్, వెండి దాని ఇవి కూడా వాల్యూ పెరుగుతుంది ఈ సంవత్సరంలో. మరియు సీసము, ఐరన్, స్టీల్ రిలేటెడ్ సీసము, ఐరన్, కాపర్ వీటి వాల్యూ తగ్గుతాయి. బంగారం, వెండి మరియు ఇటువంటివి రత్నాలు ఇవన్నీ కూడా విలువలు పెరుగుతాయి అనే దాన్ని బుధతత్వాన్ని చూపిస్తుంది. నీరసాధిపతి. ఇక పశునాయకుడు అంటే దశమాధిపతి పశునాయకుడు ఈ సంవత్సరంలో యముడు. అందువలన పశువులకి అనారోగ్యాలు అధికంగా ఉంటాయి. మరియు పక్షులకి సంబంధించినట్లుగా పశువులకి సంబంధించినట్టుగా అంటే ఆకాశంలో ఎగిరేవి, భూమిపై ఉండేవి, మనం ఏదైతే కొందరు ఉత్పత్తి చేసేవి ఏవైతే ఉంటాయో జీవరాశులు వాటికి అనారోగ్యం అధికంగా ఉంటుంది. వాటికి రోగాలు అధికంగా ఉండడం వలన దాని వలన చాలా నష్టాలు కూడా జనాలు అనుభవిస్తారు. అది ప్రత్యేకంగా చూపిస్తుంది. మరియు అంతేకాకుండా పశునాయకుడు యముడు అవ్వడం వలన పాల ఉత్పాదన తగ్గిపోతుంది. ఈ సంవత్సరంలో పశువులకు వాటికి ఆహారం బాగుంటుంది. గోవులకు మంచి ఆహారం, ఎందుకంటే గురువునే అధిపతి కాబట్టి మనకి సస్యాధిపతి గురువు కాబట్టి ఆహార పదార్థాలు మంచిగా దొరుకుతాయి. కానీ పాల ఉత్పాదన మాత్రమే తగ్గిపోతుంది. ఇది నవనాయకులు దశమ మంత్రివర్గాలని మనం ఈ విధానంగా తెలుసుకోవచ్చు. మరియు ఈ సంవత్సరంలో గ్రహణాలు నాలుగు ఉంటాయి. రెండు సూర్యగ్రహణాలు, రెండు చంద్రగ్రహణాలు. మన భారతదేశంలో విశేషంగా రెండు గ్రహణాలు మాత్రమే గోచరిస్తాయి. అయితే విశ్వాసనామ సంవత్సరంలో శని అంత్యం వరకు అంటే ఈ సంవత్సరం ఆఖరి వరకు మీనరాశిలోనే ఉంటారు. కానీ గురువు మాత్రం మూడు సార్లు స్థాన పల్లటం అవుతుంది. ఇది పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ఇటువంటి పరిస్థితులు వస్తాయి. అంటే మూడు సార్లు అంటే ఈ ఇంటి నుండి ముందింటికి, తదుపరి అక్కడి నుంచి ఇంకో ముప్పై డిగ్రీలకి మళ్ళీ ఇలా చంచల మార్గం అంటాం. ఈ ఒక గురువు మే నెల అంటే ఐదవ నెల, ఆ మే నెలలో మనకి మధ్యమ భాగంలో మిథున రాశికి ప్రవేశం చేస్తారు. తర్వాత అక్టోబర్ మాసం మధ్య భాగంలో మళ్ళీ ఆ మిథున రాశి నుండి కర్కాటక రాశికి ప్రవేశం చేస్తారు. మళ్ళీ డిసెంబర్లో ఇంకొక మార్గం అంటే బ్యాక్వర్డ్, మళ్ళీ వెనక్కి వచ్చేస్తూ ఉంటారు. ఫార్వర్డ్ అంటే ముందుకు పోవడం, బ్యాక్వర్డ్ అంటే వెనక్కి రావడం. ఇలా మళ్ళీ వెనక్కి వచ్చేస్తాడు. అంటే మిథున రాశిలో ఆఖరి వరకు స్థిరత్వంగా అక్కడే ఉంటాడు సంవత్సరం ఆఖరి వరకు. అంటే ఇప్పుడు మనం అంటే శని మాత్రం ఒకే చోటు ఉన్నాడు. గురువు అంటే మూడు స్థానాలలో మనకి గోచరిస్తూ చేంజ్ అవుతూ ఉంటాడు ఈ సంవత్సరంలో. దీన్ని బట్టి లాభాలు, నష్టాలు, సుఖాలు, దుఃఖాలు, రాశిలో ఎటువంటి ప్రభావం చూపిస్తుంది, ప్రకృతిపై ఎటువంటి ప్రభావం చూపిస్తుంది అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే విశ్వాసనామ సంవత్సరం అత్యంత శుభకరమైన నామధేయంతో ఆదివారం రోజు ప్రారంభమైనా కూడా ఈ సంవత్సరంలో కాస్త ఈ ఒక శని చండాల యోగం అనేది ఏర్పడింది. ఈ శని చండాల యోగం అంటే షష్టగ్రహ కూటమి, శని చండాల యోగం ఒకే చోటు ఉంటుంది. ఈ ఆరు గ్రహాల ప్రభావం మీనరాశిలో ప్రభావం చూపిస్తూ ఉంటుంది. ఒకరోజు అంటే మళ్ళీ చంద్రుడు మారిపోతాడు కాబట్టి సమస్య లేదు. అయితే రాహువు, శని రెండు గ్రహాలు ఒకరినొకరు ప్రభావం చూపించుకునే వరకు, అంటే రాహుగ్రహం అక్కడి నుండి మార్పిడి జరిగే వరకు ప్రకృతి వికోపాలు అధికంగా ఉంటాయి. ప్రకృతిలో నష్టాలు అధికంగా జరుగుతూ ఉంటాయి. మరియు జనాలు క్రోధ భావంతో ఉంటారు. మరియు జనాలు అజ్ఞానంతో ఎప్పుడు ప్రయత్నిస్తూనే ఉంటారు. ఎప్పుడు కూడా ఈ ఒక గ్రహాల ప్రభావం పైన మనస్సు ఎవరికైతే బాధతో ఉంటారో, ఆ బాధతో ఉన్న వాళ్ళు ద్వేషాన్ని నింపుకుంటారో వాళ్ళపైన ఎక్కువ ఈ గ్రహ ప్రభావం చూపిస్తుంది. విజ్ఞానం బాగా డెవలప్మెంట్ అవుతుంది, సైన్స్ బాగా డెవలప్మెంట్ అవుతుంది, కొత్త కొత్త రీసెర్చ్ బాగా జరుగుతుంది. మరియు ఈ సంవత్సరంలో ఈ రెండు గ్రహాల యోగం వలన ఉత్తమమైన ఔషధాలు లభిస్తాయి. ఎన్నో సంవత్సరాల నుండి కూడా మనం ఏదైతే రీసెర్చ్ చేస్తుంటామో కొన్ని వ్యాధులకి, ఆ వ్యాధులకి మంచి ఔషధాలుగా మనకి ఈ సంవత్సరంలో ప్రాప్తిస్తాయి. ఈ విశ్వాసనామ సంవత్సరం వసుదేవతలు అందరికీ తెలుసు కదా. వసుదేవతలు వాళ్ళు గంధర్వ లోకానికి అధిపతులు. వాళ్ళు ఈ వైద్య శాస్త్రాన్ని మనకి ఇచ్చిందే వసుదేవతలు. ఈ విశ్వాసనామ సంవత్సరంలో మెడికల్ రిలేటెడ్ మరియు మెడికల్ రంగం బాగా అభివృద్ధి చెందుతుంది. ఎన్నో సంవత్సరాల నుండి ఆ ఒక రోగాలకి ఔషధాలు లభించనివి కూడా ఈ సంవత్సరంలో లభిస్తాయి. ఈ యొక్క ఔషధాలు కూడా సామాన్యులు కూడా వాళ్ళు కొనుక్కునే విధానంగా అంత ఔషధ ఉత్పన్నాలు మనకి తక్కువ ధరలో లభిస్తాయి. అటువంటి ఔషధ రంగంలో ఈ సంవత్సరం మన ప్రపంచమంతా విజయోత్సవాన్ని జరుపుకునే సంవత్సరంగా ఉంటుంది.
మళ్ళీ ఇటువంటి ఔషధాలు సృష్టి అవ్వాలి అంటే ఇంకా అరవై సంవత్సరాలు ఎదురు చూడాలి. అంత అభివృద్ధి ఈ సంవత్సరంలో వైద్య రంగంలో, అది ప్రత్యేకంగా ఆయుర్వేదం కావచ్చు, మరియు ఈ అలోపతి కావచ్చు, హోమియోపతి కావచ్చు, అంత డెవలప్మెంట్ అవుతాయి. మరియు అటువంటి అద్భుతమైనటువంటి ఔషధాలని సృష్టిస్తారు మన విజ్ఞానులు అనేది ప్రపంచం పైన చూపిస్తుంది. ఇక ఈ సంవత్సరంలో యుద్ధాలు ఎలా ఉంటాయనే దాన్ని చూద్దాం. ఈ షష్టగ్రహ కూటమి పూర్వంలో మనకి ఈ పంచగ్రహ కూటమి కర్కాటక రాశిలో జరిగినప్పుడు మరియు మకర రాశిలో జరిగినప్పుడు, తులారాశిలో జరిగినప్పుడు ఒక్కొక్కసారి ఒక్కొక్క సంగ్రామాలు మనం చూసాం. రెండో ప్రపంచ యుద్ధం జరిగినప్పుడు కూడా ఇదే విధానంగా షష్టగ్రహ కూటమి జరిగింది. తర్వాత మనకి ఏదైతే పంతొమ్మిది వందల నలభై ఏడు సమయంలో మనకి స్వతంత్రం ఎప్పుడైతే ప్రాప్తించిందో ఆ సమయంలో కూడా ఈ పంచగ్రహ మహాకూటమి అనేది ఏర్పడింది. ఆ సమయంలో చాలా ప్రాణ నష్టాలన్నీ జరిగిన తర్వాత మనకి స్వాతంత్రం వచ్చింది. తర్వాత నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో కూడా ఒకసారి ఇటువంటి గ్రహ కూటమే జరిగింది. ఆ సమయంలో కూడా మనకు తెలియకుండానే ఈ ఒక మన చుట్టుపక్కల అంటే చైనా, ఇండియా ఆ ఒక యుద్ధ ప్రసంగన ఏర్పడింది. అంటే ఆ సమయం అలా ఉండేది. దాని వలన చాలా కోల్పోయాం అప్పుడు. భారతదేశానికి నష్టం కూడా జరిగింది ఆ సమయంలో. ఇది ఇతిహాసకారులు మనకి తెలియజేస్తారు. ఇటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు దేశ విదేశాలు మరియు చుట్టుప్రక్కల దేశాల్లో ఉండే వాళ్ళకి, మన వాళ్ళకి చాలా మనస్పర్ధలు అనేవి కూడా, అంటే కోల్డ్ వార్ అంటాం కదా, అటువంటివి జరిగినట్టు మనకు తెలుస్తుంది. ఈ యొక్క శని చండాల యోగం ఉండే రోజులు కూడా విదేశాలలో కొత్తగా ప్రయాణం చేసే వాళ్ళకి, ఇంకా స్థిరత్వం లేని వారికి, అటువంటి వారిపైన ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. అందువలన పరస్థల వాసులకి కీడంటాం. అంటే పరస్థల వాసం అంటే మన ఊరు ఇది ఇంకో ఊర్లో వెళ్ళి ఏదో జీవించాలి, ఏదో జాబ్ చేయాలి, చదువుకోవాలని వెళ్ళుంటాం కదా, అటువంటి వారికి ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. అంటే రాహు స్థాన పల్లటనం అయ్యే వరకు, మీనరాశి నుండి రాహు కుంభరాశి ప్రవేశం చేసే వరకు ఇటువంటి ప్రభావాలు వీటిపైన చూపిస్తూ ఉంటాయి. ఇక యుద్ధాలైతే జరగవు, కోల్డ్ వార్స్ అయితే ఖచ్చితంగా ఈ సంవత్సరంలో ఉంటాయి. ప్రళయాలైతే జరగవు, కానీ జలం నుంచి అంటే సునామీ లాంటివి చిన్న చిన్నవి కొన్ని జరుగుతాయి ఈ సంవత్సరంలో. ఇది మనకి ఎక్కువ గ్రహణ ప్రభావం ఎక్కడైతే ఉంటుందో అక్కడ, మరియు ఈ నాలుగు గ్రహణాలు ఎక్కడైతే ప్రభావం ఉంటాయో ఆ సంవత్సరంలో అక్కడంతా కూడా భూకంపాలు జరుగుతాయి. మరియు జలం నుండి ఏదైనా సునామీ లాంటిది జరిగి కాస్త నష్టాలు అనుభవిస్తారు. అంటే భూకంపం నుండి నష్టాలు మరియు అదే విధానంగా జలం నుండి సునామీలు ఇలా నష్టాలు జరుగుతాయి. అధికమైన నష్టాలు కాకుండా అల్ప నష్టమైన ఖచ్చితంగా ఈ సంవత్సరంలో జరగనుంది. అంటే ప్రకృతి ధర్మం అది, అది బ్యాలెన్స్ చేస్తూ ఉంటుంది, దాన్ని ఏం చేయలేం. ప్రకృతిలో ఏం జరిగినా కూడా మనం స్వీకరిస్తూ ముందుకు వెళ్తూ ఉండాలి. ఎందుకంటే ప్రకృతిని వినాశనం వైపు తీసుకెళ్తూ ఉండేది మానవుడే కాబట్టి ఈ మానవుడే వీటన్నింటికీ కారణం. అందువలన వాటిని ప్రకృతిని అయితే మనం ఎదిరించలేం. కానీ ప్రకృతితో కలిసి జీవించవచ్చు. మనమైన అంతవరకు కాపాడుకోవాలి. అంటే స్వచ్ఛత, ప్లాస్టిక్ నిషేధన జరగాలి. మరియు ప్రకృతిలో వాహనాల నుంచి ఉత్పత్తి అవుతున్న ఉష్ణోగ్రత వల్ల మనకి హిమాలయాలు కరిగిపోయి ఆ నీరు సముద్రాల్లో చేరుకుంటూ మనకి సముద్రపు నీరు మట్టం పెరిగి భూమి అంతరించడం వైపు ప్రయాణం చేస్తూ ఉన్నాం. ఇటువంటి వాటన్నింటికీ కారణం ఈ మానవుడే. అందువలన మానవుల్లో మన ఆలోచనల్లో వ్యత్యాసం వచ్చే వరకు ప్రకృతిని మనం కాపాడుకోవడానికి ప్రయత్నించవచ్చు. కానీ పూర్తిగా ప్రకృతిలో కొన్ని సందర్భాలలో ప్రకృతి ఇచ్చే శిక్ష అనే దానికన్నా దాని ధర్మం అది చేస్తూ ఉంది. చెడ్డవాళ్ళందరూ ఉంటారు, అందరికీ దాని ప్రభావం ఉంటుంది. కాబట్టి ఏదొచ్చినా స్వీకరించక తప్పదు అనేది మనం గమనించాలి. కానీ ఈ విశ్వాసనామ సంవత్సరంలో అందరి ప్రజలకు మంచిది కావాలని కోరుకుంటూ మనం మనస్ఫూర్తిగా సంతోషంగా ఈ సంవత్సరంలో సుఖదుఖాలు, లాభ నష్టాలను అన్నింటినీ కూడా ఏక విధానంగా స్వీకరిస్తూ ఈ విశ్వాసనామ సంవత్సరంలో ప్రజలందరూ మంచిగా ఉండాలని కోరుకుంటూ ఉగాదిని జరుపుకుందాం. నమస్తే. Thanks for watching.